Chittoor జిల్లాలో రెండు వేల రెండు వందల ఏళ్ల నాటి పురాతన ఆలయం. Chittoor జిల్లా ఈ పేరు వింటేనే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఆధ్యాత్మిక ఆలయాలు. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయాలు ఈ ప్రాంతంలోనే ఉన్నాయి. అలాంటి ఆలయమే తిరుపతికి అతి సమీపంలోని gudimallam. gudimallam ఆలయం క్రీస్తుపూర్వం రెండు మూడు శతాబ్దాల్లో నిర్మించినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. త్రవ్వకాల్లో లభ్యమైన శాసనాల ఆధారంగా ఈ నిర్ధారణ చేశారు. ఇప్పటిదాకా లభ్యమైన శివలింగాలలో ఇదే పురాతనమైనదిగా చెబుతున్నారు. శాసనాల ఆధారంగానే దీన్ని పరశురామేశ్వర ఆలయంగా పేర్కొన్నారు. ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన శివలింగం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పురుష అంగాన్ని పోలి ఉంటుంది. దాదాపుగా ఐదు అడుగుల ఈ శివలింగంపై ఒక చేత్తో పశువును, మరో చేత్తో గొర్రెను పట్టుకుని యక్షిని భుజాలపై నిలబడిన రుద్రుని ప్రతిరూపాన్ని చెక్కారు. తలపాగా ధోవతి ధరించిన ఈ రుద్రుని వస్త్రధారణ ఋగ్వేద కాలం నాటిదని శాస్త్రకారులు అంచనా. ప్రాచీన శైవ పూజ విధానం సవివరంగా తెలిపే ఈ లింగాన్ని చెక్కేందుకు వాడిన రాయి గురించి ఎలాంటి సమాచారం లేదు. ఆలయ గర్భగుడి సైతం గజ పుష్పాకారంలో గంభీరంగా ఉంటుంది. చోళ, పల్లవ, గంగ పల్లవ, రాయల కాలంలో ధూపదీప నైవేద్యాలతో కళకళలాడిన ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరంలో gudimallam గ్రామస్తుల నుంచి ఆర్మియాలజీ సొసైటీ ఆఫ్ ఇండియా స్వాధీనం చేసుకుంది. ఆనాటి నుంచి గుడిలో పూజలు ఆగిపోయాయి. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది సంవత్సరంలో పూజలు పునఃప్రారంభమయ్యాయి. స్థానికులే ఆ బాధ్యత నిర్వహిస్తున్నారు. అదే టీటీడీఏ ఆ బాధ్యతలు చేపడితే ఆలయం మరింత ప్రాచుర్యం పొందుతుంది. శివాలయమా వైష్ణవాలయమా అనే దానిలో నిమిత్తం లేకుండా అత్యంత పురాతన ఆలయంగా దీనికున్న ప్రత్యేకతను దృష్టిలో ఉంచుకుని టీటీడీ విలీనానికి చొరవ తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.